ఎన్టీఆర్ మహా వ్యక్తి, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక విప్లవం, ప్రజల్లో రాజకీయ చైతన్యం తీసుకొచ్చిన ఒక గొప్ప వ్యక్తిగా ఎన్టీఆర్ చరిత్రలో నిలబడిపోయాడు. అలాంటి ఎన్టీఆర్కి అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ, ఎన్టీఆర్ వెళ్ళిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఇంకా చాలా కాలం అధికారంలో ఉంది. అధికారంలో ఉన్నప్పుడు ఎన్టీఆర్కి విగ్రహాలు పెట్టడం కానీ, ఎన్టీఆర్ పేరుతో ఏదైనా స్మారకమైన విషయాలు చేయడం కానీ తెలుగుదేశం పార్టీ చేయలేదు. ఆయన ఇమేజ్ని చెరిపేయడానికే ప్రయత్నం చేసింది. హైదరాబాద్లో అనేక పార్కులకు కూడా కాంగ్రెస్ నాయకుల పేర్లు పెట్టింది తెలుగుదేశం పార్టీ. వెంగళరావు నగర్ పా వెంగళరావు పార్క్ అని, బ్రహ్మానందరెడ్డి పార్క్ అని, కృష్ణకాంత్ పార్క్ అని. కనీసం ఎన్టీఆర్కు జిల్లా పేరు కూడా ఎన్టీఆర్కి పెట్టలేదు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఒక జిల్లాకి ఎన్టీఆర్ ఎన్టీఆర్ జిల్లా అని పేరు పెట్టాడు. ఎన్నికలప్పుడు కూడా ప్రకటించాడు. అయితే ఇప్పుడు ఖమ్మంలో ఎన్టీఆర్ విగ్రహం ఒకటి పెట్టారు. అది కృష్ణుడి రూపంలో పెట్టారు. పువ్వాడ అజయ్ ఆధ్వర్యంలో దాదాపు రెండున్నర కోట్ల రూపాయల ఖర్చుతో. అది పెట్టేటప్పుడు కూడా కృష్ణుడి రూపంలో పెట్టడం మీద అభ్యంతరాలు వ్యక్తమైనవి. అభ్యంతరాలు వ్యక్తమైనప్పుడు కోర్టు కొన్ని సూచనలు చేసింది. అదే కొన్ని మార్పులు చేసి ఓవరాల్గా పెట్టారు. ఇంతవరకు ఎన్టీఆర్కి ఒక ప్రజల్లో ఉన్న గుర్తింపుని విగ్రహాల రూపంలో తీసుకొద్దాం అనేంతవరకు తెలుగుదేశం పార్టీ ప్రయత్నించలేదు. కానీ ఇప్పుడు గుంటూరు జిల్లాలో తక్కెళ్లపాడు గ్రామంలో ఎన్టీఆర్ విగ్రహం పెట్టాలని అక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ వర్గం నిర్ణయించింది. ఆ విగ్రహం కృష్ణుడి రూపంలో పెట్టాలని అనుకుంది. కృష్ణుడి రూపంలో పెట్టాలనుకున్న వరకు ఇప్పుడు ఈ బీసీవైఎం పార్టీ రామచంద్ర యాదవ్ అనేవాళ్ళు, తర్వాత హిందూ సంఘాలు వచ్చి ఎన్టీఆర్ రూపం కృష్ణుడి రూపంలో పెట్టొద్దు, కావాలంటే ఎన్టీఆర్ విగ్రహం పెట్టుకోండి, కృష్ణుడి రూపంలో పెట్టడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పేసి వాళ్ళ గ్రామస్తులతో వాదించారు. వాస్తవానికి ఎన్టీఆర్ కృష్ణుడి పాత్ర అద్భుతంగా వేసి ఎన్టీఆర్ కృష్ణుడిలాగే ఉంటాడనే భావన ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఉంది. నా చిన్నప్పుడు కూడా మా ఇంట్లో ఉన్న పటాల్లో ఎన్టీఆర్ బొమ్మే కృష్ణుడి రూపంలో ఉండేది. దాన్ని చాలా మంది మా ఇంట్లో వాళ్ళు పూజించేవాళ్ళు. ఆ రోజుల పరిస్థితులు వేరు. ఈ రోజు దేశకాలమైన పరిస్థితుల్లో కొన్ని సెన్సిటివ్ వాతావరణం నెలకొని ఉంది, మతాల పరమైన మతపరంగా కానీ ఇంకేదైనా ఇతరమైన విషయాలు కానీ. రేపు ఎవరైనా ఎన్టీఆర్ నచ్చని వాళ్ళు వచ్చి ఆ విగ్రహాన్ని పడగొడితే హిందువుల విగ్రహాన్ని పడగొట్టారని చెప్పి హిందువులు ఆగ్రహించే ప్రమాదం ఉంది. లేదా కృష్ణుడు నచ్చలేదని ఎవరన్నా ముస్లింలు వచ్చి పడగొడితే ఎన్టీఆర్ మీద దాడి చేశారని తెలుగుదేశం పార్టీ వాళ్ళు బాధపడే పరిస్థితి ఉంది. కనుక విషయాలు ఇప్పటికి మారాయి కనుక దాన్ని వాళ్ళు మానుకోమని వాళ్ళు చెప్పారు. అది కొంతవరకు సబబుగానే ఉంది. ఇంకా వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు ఈ రోజుల్లో, గతం రోజులు కాదు ఇవి, ఈ రోజులు వ్యవహారం సోషల్ మీడియా వచ్చింది. దీనికి పోటీగా ఎవరన్నా వచ్చి వెంకటేశ్వర స్వామిని సుమన్ రూపంలో ఒక విగ్రహాన్ని తయారు చేస్తేనో, లేదంటే దేవతల పాత్రలు వేసింది కనుక రమ్యకృష్ణ ఆమె రూపంలో దేవతల విగ్రహాలు పెడితేనో దాన్ని అభ్యంతరం చెప్పబోయినప్పుడు వాళ్ళు దీన్ని ఉదాహరణగా చెప్తారు. కనుక ఈ సాంప్రదాయం మంచిది కాదని చెప్పి ఆ రామచంద్ర యాదవ్ ఆ గ్రామస్తులతో వాదించాడు. వాళ్ళు కాదు, మేము ససేమిరా ఒప్పుకోమన్నారు. వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఆల్రెడీ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఉంది, తెలుగుదేశం పోలీసులు కూడా వాళ్ళకు మద్దతుగా ఉంటారు. అయితే పోలీస్ స్టేషన్లో ఈ వాదంగా వచ్చేసింది, ఒకవేళ మీరు కనుక విగ్రహం పెడితే మేము ఆ విగ్రహాన్ని తొలగించి పక్కనే ఉన్న చెరువులో నిమజ్జనం చేస్తామని వీళ్ళు హెచ్చరించారు. ఈ సంఘ హిందూ సంఘాలు, రామచంద్ర యాదవ్ లాంటి వాళ్ళు.
సో వీళ్ళు వెళ్ళిపోయారు. ఆ తర్వాత పోలీసులు గ్రామస్తులతో చర్చించి రామచంద్ర యాదవ్కి ఫోన్ చేసి అలాంటిదేం లేదు, వాళ్ళు ఏం విగ్రహం పెట్టడం విరమించుకున్నారు అని చెప్పేశారు. సో ఆ విషయాన్ని వాళ్ళు వదిలేశారు. ఆ తర్వాత వీళ్ళు విగ్రహాన్ని పెట్టేశారు. ఆ విషయం తెలిసి రామచంద్ర యాదవ్ వాళ్ళు ఈరోజు చలో తక్కెళ్లపాడు అనే ఒక కార్యక్రమం తీసుకున్నారు. అక్కడికి వెళ్ళి ఆ విగ్రహాన్ని తొలగించి నిమజ్జనం చేస్తానని వాళ్ళు అంతకుముందు ఏదైతే అన్నారో ఆ కార్యక్రమం చేయడానికి వాళ్ళు పూనుకున్నారు. అక్కడ ఏం జరుగుతుందో చూడాలి. కానీ అసలు ఎన్టీఆర్ ఒకవేళ ఇలాంటి చిన్న అబ్జెక్షన్ వచ్చినప్పుడు అతన్ని పిలిచి మాట్లాడటమో, లేదంటే ఎన్టీఆర్ విగ్రహాన్ని ఎన్టీఆర్ రూపంలోనే ఎందుకు పెట్టకూడదు? ఎన్టీఆర్ అంటే అందరికీ అభిమానం, అసలు వివాదాస్పదం కాని వ్యక్తి ఎన్టీఆర్. ఎన్టీఆర్ సంక్షేమ పథకాలకు ఆద్యుడు. ఈ ఎన్టీఆర్ రూపంలోనే పెట్టచ్చు, లేదంటే రామచంద్ర యాదవ్ని పిలిచి మాట్లాడవచ్చు. ఏమి చేయకుండా ఎన్టీఆర్ని కృష్ణుడి రూపంలో పెడితే, ఏ వైసీపీ వాళ్ళు వచ్చి దాన్ని అబ్జెక్షన్ పెడితే, వాళ్ళు జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ కనుక దీన్ని అబ్జెక్షన్ పెడుతున్నానని ఒక వివాదం రేకెత్తించడానికి ఈ కార్యక్రమం పెట్టారా అని చెప్పి వైసీపీ వాళ్ళకు అనుమానం కూడా ఉంది. సో ఓవరాల్గా ఏదైనా సరే ఈ విధాన్ని వివాదాన్ని పెద్ద చేయకూడదు. ఎన్టీఆర్ విగ్రహాన్ని పెట్టడానికి ఏ వ్యక్తులకి ఆంధ్రప్రదేశ్లో ఎవరికి అభ్యంతరం లేదు. రాజకీయ చైతన్యం తీసుకొచ్చి పాలన ప్రజల దగ్గరికి తీసుకెళ్లిన మహా వ్యక్తి, ఆయన విగ్రహాన్ని నేరుగానే పెట్టుకోవచ్చు. ఇలాంటి వివాదాస్పదమైన వ్యవహారాలను రేకెత్తించడం మంచిది కాదు.